హాయ్ అండి మీ అందరికీ. ఇంకోటి ఏంటంటే ఈరోజు సండే కదండి, ఇంట్లో కూరగాయలు అయిపోయినాయి, కూరగాయలు తెమ్మన్నారు. కూరగాయల కోసమని రైతు బజారు వెళ్తున్నానండి. అదేవిధంగా మీ అందరికీ హ్యాపీ సండే అండి. కూరగాయలు తీసుకురావాలి, ఇంకా కొన్ని కొన్ని తీసుకురావాలి. అలాగే బేబీకి కొన్ని ఐటమ్స్ కూడా తీసుకురావాలండి. అవన్నీ తీసుకురావాలి, చాలా పని ఉంది ఈరోజు. అందుకని చెప్పి డ్యూటీ పని అయితే వాళ్ళ సండే డ్యూటీ పని అయితే నేనేం పెట్టుకోలేదండి ఈరోజు. ఈరోజు వరకు దాన్ని ఆపి ఈరోజు ఇంట్లో ఏం కావాలో, చిన్న పాప కదండి, ప్రతిదీ దగ్గర ఉండాలి. పొద్దున్న తెద్దాలి సాయంత్రం తెద్దాలంటే కుదరదు. అన్నీ సమకూర్చి అప్పుడు రేపు నుంచి డ్యూటీ పని చేస్తానండి. ఇప్పుడైతే నేను కూరగాయలు తీసుకురావడానికి రైతు బజార్ బయలుదేరానండి. ఇక్కడ పక్కనే ఉంటుంది, వెళ్ళి కూరగాయలు తీసుకోవాలి, ఇంకా టిఫిన్లు తీసుకొని వెళ్ళాలి. అదొకటను కైమా కూడా తీసుకురమ్మన్నారు. పాప బాలింత కదండి, కైమా పెడితే బలం అని చెప్పి కైమా తీసుకురమ్మన్నారు ఇవాళ. దానికోసం అని చెప్పి నేను బయటకు వచ్చానండి. ఇదిగోండి ఫ్రెండ్స్, నేనైతే కూరగాయలు ఏమేమి కావాలో అన్నీ తీసేసుకున్నాను రైతు బజార్లో. ఎండ అయితే మామూలుగా లేదండి, చాలా ఇదిగా ఉంది. మొత్తం తీసేసుకొని ఇప్పుడు ఇక టిఫిన్ తీసుకోవాలి, మటన్ షాప్కి వెళ్ళి కైమా కూడా తీసుకోవాలండి. అక్కడికి వెళ్తున్నాను. కూరగాయలు అయిపోయినాయి అన్నావుగా, కూరగాయలను టిఫిన్ తెచ్చాను ముగ్గురికి.
ఉమ్. ఆ, సరే.
నేను అక్కడ కింద వచ్చి ఇక్కడ తినేద్దామని తీసుకొచ్చాను.
ఆ, సరే.
ఏంటి ఇల్లంతా తడిగొడ్డేస్తున్నావా?
ఇల్లు తుడుస్తాను. ఇదిగోండి, పని ఎక్కువైపోయింది కదా, పాప డెలివరీ అయిన కానీ పనులు ఎక్కువైపోయినాయి. అందుకే నేను వంట చూపించడం కుదరట్లేదండి. నిదానంగా వంట కూడా పెడతాను నేను.
అదే.
ఇదిగోండి, ఇల్లు తుడుచుకోవటం అన్ని డైలీ ఇల్లు తుడవాలి కదండి, చిన్న పాప ఉన్నప్పుడు.
రోజు పని ఉంటానే ఉంది, అసలు ఖాళీ లేదు. అదొకటి నీకు బాగా నీరసం, పనుల మీద పడి నీరసంగా ఉంటుంది. అందుకనే నేనే పెడుతున్నాను ఎక్కడ బయటికి వెళ్ళినా కానీ ఏదన్నా ఫ్రెండ్స్, నేనైతే డీమార్ట్ వచ్చానండి. ఇక్కడ డీమార్ట్లో బేబీకి సంబంధించిన పీటలు, బకెట్ ఒకటి, ఇంకపోతే ఈ మగ్గండి, వాటర్ స్నానం చేయడానికి తీసుకురమ్మన్నారు. సరే డీమార్ట్లో అయితే కొంచెం మనకి తక్కువ ధరలో దొరుకుతాయి అని చెప్పి తీసుకున్నానండి. అది ఇంటికి తీసుకెళ్ళి వీలైతే ఇంటి దగ్గర చూపిస్తానండి ఏమేమి కొన్నాం అన్నది. ఫ్రెండ్స్ ఇదిగోండి, ఇంట్లో చికెన్ మటన్ తీసుకురమ్మన్నారు. ఇవాళ సండే కదండి, తీసుకొద్దామని చెప్పి ఇక్కడ మటన్ షాప్కి వచ్చానండి. ఏంటది కడుగుతున్నావు?
కైమా, పాప కొండటాకి కైమా.
తెచ్చాక
ఆ అమ్మాయికి.
శుభ్రం కడుగు, నిశ్వాసం రాకుండా. బాగుందా కైమా?
బాగుంది.
ఏంటి గుడ్లు పెట్టావా పాపకా? అదే డాక్టర్ గారు రోజుకు 2 గుడ్లు తినమన్నారు కదా,
రోజు 2 గుడ్లు పెట్టాలి.
కంపల్సరీగా మర్చిపోకుండా మరీ మరీ చెప్పారు.
కైమా, చపాతి అవన్నీ పెట్టాలి. బీరకాయ కూర, దొండకాయ కూర, ఆకుకూరలు అవి పెట్టాలి.
ఆకుకూరలు గోంగూర తినకూడదని చెప్పారుగా.
గోంగూర కాదు, గోంగూర తప్పించి,
గోంగూర, వంకాయ, బంగాళదుంప తినబాకండి అని చెప్పారు.
గోంగూర తప్పించి మిగతా ఆకుకూరలన్నీ పెట్టమన్నారు.
నూనె కావాలా?
పప్పు నూనె కావాలి, మంచి నూనె ఏం వాడకూడదు.
తెస్తాలే గానుగలో పాపకి చెప్పారు డాక్టరు.
పప్పు నూనె, నెయ్యి,
పప్పు నూనె, నెయ్యి అంటే పప్పు నూనె వాడితే అంట వెనక ఇది ఉంటుంది కదా, నడుము నొప్పి రాకుండా ఉంటుందంట, నడుము బలంగా ఉంటుందంట.
పప్పు నూనె వాడాలి. నడుము నొప్పి రాదు.
కైమా తాలింపు చేస్తున్నా చూడాలి. ఏంటో చికెనా?
చికెన్ కూడా కడిగేసేసి చికెన్ కూడా పొయ్యి మీద వేసారు.
ఫస్ట్ వేసావా?
పసుపు వేసి కడుగుతాగా. పసుపు వేసి కడిగితే నీసు వాసన రాదని.
గుడ్లు ఉడికినాయా?
ఎట్లా కొంచెం ఉడకాలి.
అయితే కంపల్సరీ గుడ్లు తినమని చెప్పారండి. ఎందుకంటే ఆపరేషన్ కదా, కుట్లు చీము పడతాయండి. కంపల్సరీగా రోజుకి 2 గుడ్లు తినమని అని చెప్పారు, తప్పనిసరిగా అని చెప్పారు.
అవును, అదే బలమైన వస్తువు, బలమైన ఆహారం పెట్టమన్నారు.
అదే కైమా, గుడ్లు, ఆకుకూరలు.
అరుగుదల అయ్యాయి. వాళ్ళేం పత్తిని చెప్పరు, అన్నీ తినమని చెప్పారు.
అన్నారు కానీ కంపల్సరీగా దుంపలు, గోంగూర, వంకాయ తినబాకమ్మని చెప్పారు.
పత్తి మనం చేయాలి, వాళ్ళు చెప్తారు కానీ మనం
నర్సు చెప్పింది వచ్చేటప్పుడు, గుర్తులేదు నీకు?
చెప్పింది.
గోంగూర, వంకాయ, బంగాళదుంపలు తినబాకనని చెప్పింది.
అవును, నీరు మగ్గిపోతే ఆ నీళ్ళంతా మగ్గిపోవాలి.
నేను బట్టలు ఆరేస్తున్నావా?
అట్లా ఆరేస్తాను.
అయిపోయినాయా? ఇంకేం తేవాలి బుడ్డమ్మాయికి, బుజ్జి పాపకి?
ఇంకానా ఏం చెప్పాను గుర్తు రావట్లేదు.
సరే గుర్తు చేసుకో, మళ్ళీ రేపు నుంచి నాకు కుదరదు, తెమ్మంటే వెళ్ళి తెచ్చేస్తాను. సరే, చికెన్ కూర రెడీ చేస్తున్నారండి.
లొకేషన్ పెట్టు.
మటన్ కూర ఉడుతుంది. ఉప్పు వేస్తున్నావా?
కారం కూడా వేసేస్తాను.
మగ్గిందా?
కొంచెం ఉడకాలి.
చికెన్ కూడా వేస్తావా?
చికెన్ వేసా, మగ్గుతుందని కొంచెం పసుపు వేస్తాను. కొంచెం నీళ్ళు మగ్గిన తర్వాత, నీళ్ళు మగ్గిపోవాలి కదా, అప్పుడు మసాలా
సరే. కారం వేసావా?
వేస్తాను. కారం వేసి కొంచెం వాటర్ పోస్తే
పెసరు.
ఉప్పు కారం చూడు, సరిపోయిందా?
కొంచెం పట్టిద్ది.
కారం అంతా కూర అయిపోయిందా?
కూర అయిపోయింది, వండేసాను. కైమా వండేసాను, చికెన్ వండేసాను.
కైమా చికెన్ రెండు అయిపోయినాయా?
అయిపోయింది.
ఓకే.
ఈ రోజు పని అయిపోయింది.
ఈ రోజుకైతే లాగ్ ఇదండి. మేము ఈ విధంగా మాకు తెలిసిన మేరకు మాకు మీ అందరికీ నచ్చుతున్నాయి అనుకుంటున్నాం. ఇలా వీడియోస్ పెడుతున్నామండి. మీకు నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా కామెంట్ రూపంలో మా వీడియోలు ఎలా తెలియజేయండి. ఇదండి ఈ రోజుకి వీడియో. చాలా చాలా thanks అండి. ఇలాంటి మంచి మంచి వీడియోలతో మళ్ళీ మళ్ళీ కలుస్తాం. ఇంకా భవిష్యత్తులో ఇంకా మెరుగైన వీడియోలు పెడతాం. మా ఫ్రెండ్స్ కానీ చాలామంది మాతో పాటు జాబ్ చేసేవాళ్ళు కానీ ఎలా చేయాలి అలా చేయాలని చెప్తున్నారు. తప్పనిసరిగా చేస్తానండి. ఇదండి. మీ అందరికీ చాలా చాలా thanks అండి. ఓకేనండి, బాయ్ బాయ్ అండి.